అమృత పూజాగదిలో భగవంతుడిని చూస్తూ నిశ్శబ్దంగా ప్రార్థన చేస్తోంది. తల్లి అమృత చేతిని పట్టుకుని ప్రేమగా మాట్లాడుతోంది, ఉద్వేగభరితంగా. మిత్రురాలు అమృతతో నడుస్తూ తేలికగా నవ్విస్తూ ప్రయత్నిస్తోంది. ఇంటి గేట్ దగ్గర రాజేంద్ర ప్రసాద్ గారు కారులో దిగుతూ, వెనుక కుటుంబ సభ్యుల. ఇంటి లోపల ఉద్రిక్త వాతావరణం, పెద్దలు వేచి చూస్తున్నారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుతున్నాను. ఈ వీడియో గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మమ్మల్ని ఆదరిస్తున్నందుకు thank you so much. వికాసమైన ఉదయం. ఈరోజు ఎపిసోడ్ చాలా బాగుంది, కంపల్సరీ చూడండి. అమృత కలర్ ఫుల్ చీరలో, పూలతో అలంకరించిన జడతో తల్లి పక్కన కూర్చుని కాఫీ తాగుతూ చిన్న నవ్వుతో. వెనుక ప్రకాశవంతమైన ఇంటీరియర్. పూజా గదిలో నిశ్శబ్ద ప్రార్థన. అమ్మ చీరతో, అమృత రంగురంగుల పూజా సామగ్రితో భగవంతుడిని చూస్తూ. వెనుక నవరంగుల దీపాలు, సాంప్రదాయ శోభ, మిత్రురాలితో ఉల్లాస సంభాషణ. ఇద్దరూ రంగురంగుల దుస్తుల్లో గార్డెన్లో జోకులు పంచుకుంటూ. బయట చెట్ల నీడలో రంగుల బ్యాలూన్లు. రాజేంద్ర ప్రసాద్ కుటుంబం ప్రవేశం. పుష్పాలతో అలంకరించిన గేట్, వెనుక కార్లు, పెద్దవారు పుట్టపక్కలతో దిగడం. లగ్జరీ ఇంటి ఎంట్రన్స్. పెళ్లి సంబంధం గురించిన చర్చ. ఇంట్లో అందరూ కలర్ ఫుల్ దుస్తుల్లో గంభీరంగా చర్చలో పాల్గొంటున్నారు. అమృత తలవంచిన స్థితిలో. వెనుక దీపాలు, గోడపై ఫ్యామిలీ ఫోటోలు. తల్లి కంటతడి, కుమార్తె కన్నీటి పోరు. తల్లి గుండెలపై అమృత కన్నీటి భరితంగా ఒదిగిపోయింది. క్లోజప్ షాట్, వెనుక సున్నితమైన లైట్. అమృత పగలబడి చెప్పే నిజం: నాకు ప్రేమ ఉంది, ఇంకో వ్యక్తిపై. ఇంట్లో ఓ నిశ్శబ్దం, అందరూ అబ్బురపడతారు. ఈ వీడియో గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.